ఏ రాశివారు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించాలి అంటే ఏ రాశివారు ఏ ఏ జ్యోతిర్లింగాన్ని దర్శిస్తే మనం అనుకున్నటువంటి పనులు అవుతాయి, మనం జీవితంలో అభివృద్ధి చెందుతాము, అన్ని విధాలుగా మనకు బాగుంటుందన్నమాట. అంటే ఏ రాశి వాళ్ళు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. మేషరాశి వారు అంటే ఈ మనం మన రాశికి సంబంధించిన జ్యోతిర్లింగాన్ని దర్శించడం వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి మన మనకు అన్ని రకాలుగా సుఖాలు భోగభాగ్యాలు అనేటివి లభిస్తాయి. మనం అనుకున్నటువంటి కార్యాలు అనేటివి నెరవేరుతాయి. మనం ఏ ఏ కోరికలు ఉన్నాయో అవన్నీ కోరికలు అనేటివి మనం మన రాశికి సంబంధించిన జ్యోతిర్లింగాన్ని దర్శించడం వల్ల మన కోరికలన్నీ, సమస్త కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి అన్నమాట. మేషరాశి వారు రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. అంటే తమిళనాడులో ఉన్నటువంటి రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. మేషరాశి వారు రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి, తమిళనాడులో ఉంది. వృషభ రాశి వారు గుజరాత్ రాష్ట్రంలో ఉన్నటువంటి సోమేశ్వర జ్యోతిర్లింగాన్ని అంటే సోమనాథ జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. మిథున రాశి వాళ్ళు గుజరాత్లో ఉన్నటువంటి నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. కర్కాటక రాశి వారు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. సింహరాశి వారు జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్యనాథేశ్వర్ జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. అంటే ఈ వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం అనేది రెండు చోట్ల ఉంది. ఒకటి జార్ఖండ్ రాష్ట్రంలో ఉంది, ఇంకొకటి మహారాష్ట్రలో ఉందన్నమాట. మీకు వీలుంటే ఈ రెండు చోట్ల కూడా దర్శించండి. జార్ఖండ్ రాష్ట్రంలో ఒకటి ఉంది వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం, మహారాష్ట్రలో ఇంకొక వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం ఉంది. ఈ రెండింటిని కూడా సింహరాశి వారు దర్శించాలి. కన్యారాశి వారు శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. తులారాశి వారు ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. వృశ్చిక రాశివారు మహారాష్ట్రలో ఉన్నటువంటి గుష్మేశ్వర్ అంటే ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. ధనస్సు రాశివారు వారణాసి కాశీలో ఉన్నటువంటి అంటే ఉత్తరప్రదేశ్ వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. ధనస్సు రాశివారు ధనస్సు రాశివారు కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. మకర రాశివారు మహారాష్ట్రలో ఉన్నటువంటి భీమశంకర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. మకర రాశివారు మహారాష్ట్రలో ఉన్నటువంటి భీమశంకర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. కుంభరాశివారు ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి కేదార్నాథ్ జ్యోతిర్లింగాన్ని దర్శించాలి.
కుంభరాశి వారు ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి కేదార్నాథ జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. మీనరాశి వారు మహారాష్ట్రలో ఉన్నటువంటి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. మరి జ్యోతిర్లింగాలకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనకు సామవేదం షణ్ముఖ శర్మ గారి యొక్క యూట్యూబ్ ఛానల్లో జ్యోతిర్లింగాలకు సంబంధించిన సమాచారం ఉంటుంది. అందులో అంటే మీరు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించాలనుకుంటున్నారో ఆ జ్యోతిర్లింగానికి సంబంధించినటువంటి కథను గురువుగారి ద్వారా అంటే సామవేదం షణ్ముఖ శర్మ స్వామివారి ద్వారా ఆయన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. అందులో తెలుసుకోండి. ఫస్ట్ తెలుసుకున్న తర్వాత మీరు ఇప్పుడు చెప్పినటువంటి జ్యోతిర్లింగాలను మీ మీది ఏ రాశో ఆ రాశి వాళ్ళు ఆయా జ్యోతిర్లింగాలను దర్శించండి. అట్లాగే ఈ జ్యోతిర్లింగాలు ఏ రాశి వారు ఏ జ్యోతిర్లింగాల్ని దర్శించాలి అనే విషయాలను డిస్క్రిప్షన్లో ఉంచుతాను. అందులో కూడా చూసి తెలుసుకోండి అన్నమాట. డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి.